హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి 14వ లెసను, లాస్ట్ లెసను భీముడు బకాసురుడు, పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ తెలుగు చూస్తున్నాము. సరళ భారతిలోనిది. వినండి చెప్పండి. తెలుగువారు ఆదరించేటువంటి గ్రంథాలు ఏవి? భాగవతము, భారతము మరియు రామాయణము గ్రంథాలను ఆదరించారు. భాగవతము ఎవరిని గురించి ఉంటుంది? భాగవతంలో శ్రీకృష్ణుడి గురించి, శ్రీకృష్ణుని యొక్క జీవిత చరిత్ర గురించి ఉంటుంది. భాగవతాన్ని తెలుగులో రచించినటువంటి కవి ఎవరు? నన్నయ్య, తిక్కన మరియు ఎర్రాప్రగడలు భారతాన్ని తెలుగులో అనువదించారు. మహాభారతాన్ని తెలుగులో ఎవరు రచించారు? మహాభారతాన్ని వేదవ్యాసుడు సంస్కృతంలో రాశారు. తెలుగులోకి మహాభారతాన్ని వచ్చేసి అనువదించినటువంటి కవులలో నన్నయ్య, తిక్కన, ఎర్రన ఉన్నారు. వీరిని తెలుగు సాహిత్యంలో కవిత్రయము అని అంటారు. వీరిని కవిత్రయము అంటారు. సంభాషించండి. మహాభారతంలో ఎవరి గురించి ఉంటుంది? మహాభారతంలో పాండవులు, కౌరవుల గురించి ఉంటుంది. నీకు పాండవులలో ఎవరంటే ఇష్టము? ఎందుకు? నాకు పాండవులలో అర్జునుడు అంటే ఇష్టము, ఎందుకంటే అతను ఏకసంతాగ్రాహి, క్షణంలో ఏ విషయాన్నైనా గ్రహించగలడు, మహావీరుడు. నువ్వు చోటా భీము కార్టూన్ చూస్తావా? దాని గురించి నీ స్నేహితులకు సంభాషించు. చదవండి, చెప్పండి, రాయండి. సరైనటువంటి సమాధానాన్ని గుర్తించి రాయండి. సరైనటువంటి సమాధానాన్ని గుర్తించి రాయండి. పాండవులు చేరుకున్నది ఏకచక్రపురంలో చేరుకున్నారు. హస్తినాపురములో నివసించేటువంటి రాక్షసుడు, ఏకచక్రపురంలో నివసించేటువంటి రాక్షసుడు బకాసురుడు. బకాసురుని చంపినవాడు భీముడు. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటిది రాయండి. పాండవులు ఏకచక్రపురంలో ఏ విధంగా సంచరిస్తూ ఉన్నారు? పాండవులు ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషంలో సంచరిస్తున్నారు. పాండవులు ఏ విధంగా కాలం గడుపుతూ ఉన్నారు? పాండవులు భిక్షాటన చేస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. భీమునితో బకాసురుడు ఏమన్నాడు? భీమునితో బకాసురుడు ఆలస్యంగా రావటమే కాక నా యొక్క ఆహారాన్ని తింటున్నావా, ఎంత ధైర్యము అంటూ భీముణ్ణి చంపడానికి ముందుకు వచ్చాడు. ఏకచక్రపుర వాసులు పాండవులను ఏమని కీర్తించారు? ఏకచక్రపుర వాసులు పాండవులను ఎన్నో విధాలుగా కీర్తించారు. 3-4 వాక్యాల్లో సమాధానాలు రాయండి. కుంతీదేవి ఇంటి ఇల్లాలితో ఏమని పలికింది? కుంతీదేవి ఇంటి ఇల్లాలితో అమ్మ మేము సంచార జీవులము, పేదవారమి, ఈ గ్రామంలో 4 రోజులు ఉండడానికి వచ్చాము, కాస్త ఆశ్రయం ఇస్తే నీ మేలు మరవలేము అని అందనమాట. మరవము అని చెప్పిందనమాట. బకాసురుని గురించి ఇంటి ఇల్లాలు ఏమని చెప్పింది? ఇక్కడ బకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. అతడు చాలా క్రూరుడు. కనిపించినటువంటి వాటిని, పిల్లలను, ముసలి వాళ్లను అన్నీ జాలి లేకుండా చంపి తినేస్తున్నాడు. మాకు తప్పించుకునేటువంటి మార్గము లేక వాడితో ఒక ఒప్పందము కుదుర్చుకున్నాము. రోజుకొక ఇంటి నుండి ఒక వ్యక్తి బండెడు అన్నము, 2 దున్నపోతులు ఉన్నటువంటి బండిపై రాక్షసుడికి ఆహారంగా వెళ్ళాలి. ఇవాళ నా కుమారుడి వంతు వచ్చింది. అన్నము వండాను, కానీ రాక్షసునికి ఆహారముగా నా కుమారుని పంపించాల్సి వస్తుంది అని విలపిస్తూ ఉందనమాట. విలపిస్తూ ఆ యొక్క పలుకుతూ ఉందనమాట కుంతీదేవితో. భీముడు బకాసురుని ఎట్లా సంహరించాడు? భీముడు ఆ ఇంటి వారు సిద్ధం చేసినటువంటి బండెడు అన్నాన్ని తీసుకొని దున్నపోతుల బండిపై బయలుదేరి బకాసురుడు ఉన్నటువంటి ప్రాంతానికి చేరాడు. బకాసురుడు కొరకు పంపినటువంటి ఆహారాన్ని తానే తినడం మొదలుపెట్టాడు. ఎంతసేపటికి తన ఆహారం రాకపోయేసరికి బకాసురుడు అసహనంగా తిరిగాడు. కారాలు మిరియాలు నూరుతూ భీముడు ఉన్నటువంటి ప్రాంతం చేరుకున్నాడు. ఆలస్యంగా రావడమే కాక నా ఆహారాన్ని తింటున్నావా, ఎంత ధైర్యం నీకు అంటూ భీముని చంపడానికి ముందుకు వచ్చాడనమాట. భీముని పిడికిలితో ఒక పోటు పొడిచాడు. అయినా భీముడు చలించకుండా అలాగే ఆహారము తింటూ భుజిస్తూ ఉన్నాడనమాట. బకాసురుడు పట్టరాని కోపంతో ఒక చెట్టును పెకలించి అతని పైకి విసిరివేస్తాడు. అప్పటికి భోజనం పూర్తి చేసిన భీముడు ఆ చెట్టును తిరిగి బకాసురుని పైకే విసిరివేస్తాడు. అనుకోని ఈ సంఘటన ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ రాక్షసుడు భీముని మీదకు దూకి మల్ల యుద్ధము మొదలుపెట్టాడు. భీమునకు బకాసురునకు మల్ల యుద్ధము, భీమునికి బకాసురునికి మధ్య భయంకరమైనటువంటి పోరు జరిగింది. చివరకు భీముడు ముష్టి యుద్ధం చేసి బకాసురుడిని ఓడించాడు. ఈ విధంగా భీముడు బకాసురుడిని సంహరించాడు. ఖాళీలను పూరించండి. వారికి ఒక విశాలమైనటువంటి భవనం కనిపించింది. ఆ ఇంటి ఇల్లాలి రోదన వారి చెవిన వినపడింది. మీ నుండి ఇంత ఉపకారాన్ని ఎలా స్వీకరించను? భాషా అవగాహన సొంత వాక్యాల్లో ఉపయోగించండి. ఆశ్రయము. పాండవులు ఒక బ్రాహ్మణుల ఇంట్లో ఆశ్రయము అడిగారు. కాలం గడుపు. పాండవులు బ్రాహ్మణ వేషములో కాలం గడిపారు. వెక్కి వెక్కి ఏడ్చు. పాండవులకు ఆశ్రయం ఇచ్చినటువంటి ఇంటివారు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. ఒప్పందం చేసుకొని బకాసురునితో ప్రజలు ఒప్పందం కుదుర్చుకున్నారు. సంహరించు. భీముడు బకాసురుని సంహరించాడు. చుట్టుముట్టు. బెల్లం పైన మూత పెట్టకపోతే ఈగ చుట్టూ ముడుతుంది. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. మేము సంచార జీవులము. మేము అనేటువంటిది సర్వనామము. అతడు చాలా క్రూరుడు. అతడు అనేటువంటి సర్వనామము. చాలా అనేటువంటిది విశేషణము. పాండవులను ఎన్నో విధాలుగా కీర్తించారు. పాండవులు అనేటువంటిది నామవాచకం. భీముని చంపడానికి ముందుకు వచ్చాడు. వచ్చాడు అనేటువంటిది క్రియ. కాలములను గుర్తించండి. బకాసురుడు ఇక్కడ సంచరిస్తూ ఉన్నాడు, వర్తమాన కాలము. మీ కుమారుని బదులు నా కుమారుడు వెళ్తాడు అనేటువంటి భవిష్యత్ కాలము. భీముడు చెట్టును విసిరాడు, భూతకాలము.